ఈరోజు నాగలిగిద్ద మండల్ తరఫున నాగలిగిద్ద ప్రతి గ్రామ కార్యకర్తలకు, నాయకులకు మండల్ తరఫున మాణిక్రావు పటేల్ అని నేను ఈరోజు మండల్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క నాయకులకు ధన్యవాదాలు. ఈరోజు ఈ గెలుపు ప్రజలందరిది. ఈ గెలుపు నారాయణఖేడ్ శాసనసభ్యులు, అలాగే జహీరాబాద్, అలాగే అందోల్, ఎల్లారెడ్డి, కామారెడ్డి, జూకల్, బాన్సువాడ ప్రతి ఒక్క నియోజకవర్గ కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ప్రతి ఒక్క ఓటర్లు కానీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ విజయం సురేష్ షెట్కర్ గారికి మోదీ, నరేంద్ర మోదీ గారి మధ్యలో నడిచిన విజయం ఇది. భూపాల్ రెడ్డి, బీబీ పటేల్ విజయం, సురేష్ షెట్కర్ విజయం కాదు ఇది. ఈ విజయానికి బీబీ పటేల్, సురేష్ షెట్కర్ ఏ విధంగా కూడా ఓట్లు కానీ ఎదురు వచ్చిన సురేష్ షెట్కర్ దగ్గర గాలిలో వెళ్ళిపోతాడు. అదే విధంగా నేను చెప్పేది ముఖ్యం ఏంటంటే, సురేష్ షెట్కర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, అక్కడి నుంచి బీజేపీ పార్టీ నుంచి నరేంద్ర మోడీ ఇద్దరి మధ్యలోనే కాంగ్రెస్ పార్టీ అనేది ఈరోజు బీజేపీ అనేది నారాయణఖేడ్ పార్లమెంట్, జహీరాబాద్ పార్లమెంట్లో ఓటు చేయడం జరిగింది. బీబీ పటేల్ అనేది షెట్కర్ దగ్గర మూడు లక్షల మెజార్టీతో ఓడిపోతుండే. కాకపోతే మాజీ పార్లమెంట్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఇక్కడ సురేష్ షెట్కర్ మధ్యలో జరిగినట్లు ఇది భావిస్తూ, కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి మా నాగల్గిద్ద మండలం నుంచి భారీ ఎత్తున మెజార్టీ ఇచ్చినందుకు అందరికీ కార్యకర్తలకు ధన్యవాదాలు.